Hello hi friends, good morning friends. ఈరోజు వీడియో వచ్చేసి పులివెందుల టు లక్నో అయితే లారీ అయితే బయలుదేరుతుంది లోడ్ ఎత్తుకొని. ఏ లోడ్ అనేది మీరు వీడియోలో చూసేయండి. దానికి ముందు ఒక విషయం అయితే చెప్తున్నాను. ఈ లక్నోకు వెళ్ళే దారిలో మన డ్రైవర్లు అయితే ఏ ఊరు వెళ్తున్నారో వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడతారా, ఇబ్బంది పడరా, వాళ్ళు ఏ అగసాట్లు పడుతున్నారు, సంథింగ్ భోజనం ఎక్కడ చేస్తున్నారు, ఎక్కడ వండుకుంటున్నారు, వాళ్ళ కష్టాలు ఏంటి అనేది ఈ వీడియో అనమాట. ఈ దారిలో వీళ్ళు ఏమేమి చేస్తారు, ఎక్కడెక్కడికి వెళ్తారు అనేది ఉంటుంది ఈ వీడియోలో అంతా. ఫ్రెండ్స్ చూడండి, డ్రైవర్లు అంటే చాలా కష్టపడతారు అనమాట. చాలామంది పోలీసు వాళ్ళు కూడా కొంత వాళ్ళని కేర్లెస్ కూడా చేయరు. అరే దిగురా అనడం, ఎట్లా మాట్లాడడం ఎన్ని జరుగుతూ ఉంటాయి. ఓకే, ఒక్కోసారి డ్రైవర్లను కొట్టే పరిస్థితి కూడా ఉంటుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు లారీ డ్రైవర్లు అనే ఒక చులకన, అట ఎవరు చులకనగా చూడొద్దండి. వాళ్ళు ఎంత కష్టపడతారో మీకు ఈ వీడియోలో చూపిస్తాను నేను. ఎందుకు లేటు వచ్చేయండి ఫ్రెండ్స్. మీరు చూసి ఈ వీడియో ఖచ్చితంగా వాళ్ళ కష్టానికి ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay friends, bye.
వేసి కళ్ళు తిప్పుతానంగా పప్పు గుత్తితో.
దంచాల మామూలుగా రోళ్ళు అయితే అది లేదు మనకు. దంచితే కానీ దీని రుచి.
రోలు ఇంటికాడ ఉంది, మా గలాసే రోలు.
పప్పు గుత్తిందిలే.
మాకు తక్కువ రెండు కాళ్ళ మధ్యలో అంగరం దగ్గరికి రాని అట అట.
సీట్ మారే था పల్లి చట్నీ గుమ గుమ వచ్చే బాసన. దానికి ఉప్పు వేయండియా.
ఆహా, ఏం సువాసన చట్నీ,
కొత్తిమీర వేసినారు
కొత్తిమీర సువాసన ఎగజిల్లుతుంది.
కొంచెం.
డైలీ వంట చేసుకోవాల్సింది మేము. ఇక్కడ హోటళ్ళలో మనం తినలేము ఇక్కడ వంట.
పప్పు గుత్తి పప్పు గుత్తి
నిన్న బెండ నిన్న వంకాయ పులుగుర, ఈరోజు వేరుశనగ పప్పులు పచ్చడి.
మళ్ళీ వేస్తా. మాట్లాడుతుంది
ఇక్కడ ఎనిమిది రోజులు పడుతుంది ట్రిప్ పోయే లోపల ఇంటికి. ఎనిమిది రోజులు రోజు ఒక రకం వండుకోవాలా.
ఇంకా పడే ఇంకా
సరక్తా देखो అవి సెంటర్ రకం వయసా మాస్టర్ సరిలేదు.
మాస్టర్ సరిత్ అంటే దాంట్లో ఉంటే గుడ్లు గుడ్డుగా ఉంటుంది, వెడల్పు ఉంది. పల్లి చట్నీ వాసన వస్తుంది.
అవి జర కోట బరబర్ కూటే ఫలిపింజా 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 వయసురా జర జర దాల్ కోటనా
ఒకటినాలే తూ గోడప్ జరా లఖలో
అయిపోయింది ఈ మంచి కథ. వయసు అయిపోయింది.
అయిపోయిందంట, అయిపోయిందిలే.
ముసిలి ముసిలి వంట మాస్టర్ ఇప్ప.
నువ్వు కొంచెం అడ్డు చేస్తా
ఆ పిల్లడు అసిస్టెంట్ నేర్చుకొని వచ్చినాడు వంట.
నేర్పియాల మనకి. ఏంది నేనే కొడతా అంటే ఇలాగ తీసుకో చూస్తాం రుచి చూ దాని రుచి చూస్తానా?
కోట అచ్చ కోట అవి.
బా ఏముంది బా.
గ్యాస్ సిలిండర్ ఇక్కడ ఉంది, కనెక్షన్ ఇది.
ఆనే
పోయి
ఆనే
నూనె
దమ్మ కరో పहले దవా జరా జరా
అచ్చా గుందెల్లో ఒకటి చేస్తావా? ఊడిపోతుంది రా. బాగా పోయి సెంటర్లో పెట్టుకో రెండు కాళ్ళ మధ్యలో.
ఇరికించుకుంటాలే అట్లా.
సరిగా పిల్లని అనుభవం లేదు.
ఏం దానివల్ల లేదు, పిల్ల కొడుతున్నా నాకే పిల్లడు లేడు, అనుమానం లేడంట. क्या खा दिशा ना हमने और टमाटो प्याज और क्या कर चटनी क्या क्या बोल गए हमें
అమ్లి అమ్లి దాలి
नहीं
రెండు చీటీలు నుండే సరిపోయింది ఫ్రెండ్స్. తొందరగా చేసిన మూడు చీటీలుగా కొద్దిగా ఉడకలే ఉల్లిపాయలు.
ఎట్లా ఉండాల్సింది
సరే ఎట్లా ఉంటే తినేద్దాం, టైం అవుతుంది కాబట్టి.
బాగుంటుంది.
అరటికాయలు కాబట్టి మార్కెట్కి తొందరగా ఎదిగాల నైట్.
ఇది కావాలంట, ఎదిగిదంట,
అందుకని మనం ఎట్లా కొంట చేతని కాడికి వండుకోవడం, తింటా పోవడం ధరలో.
తింటా అంట. కారం ఉప్పు చూర సమయ ఆ లీడర్కి తింటే హలో మీకు కూడా
కారం ఎక్కువ ఉంది ఇక్కడ.
కారం ఉండాలి, పోలీసు ఉండొద్దు.
ఇక్కడ మిరపకాయలు సన్న మిరపకాయలు పవర్ఫుల్గా ఉన్నాయి, కారం ఎక్కువగా ఉన్నాయి.
కారంలో అయితే తింటారు, అంతా అయిపోతాయి ఒక పూటకే. అంత కారం ఉంటే అంత చూసుకొని తింటారు. మళ్ళీ మళ్ళీ కూర చేయడానికి ఉంది. ఇంకా ముచ్చట బచ్చా मैं जरा होने लगा मारता हूँ करो दवा चटनी दवा घर में से अच्छे है, ఇంట్లో కన్నా అట్లా ఉండాల్సిందే చట్నీ. ఏ खाओ बीच దానే मुर्गो उठा रखना करना हाँ కొంచెం लगा मैं मारता हूँ।
बस में अभी के मारते
ये बचने वो लोकल का होता है।
చట్నీ రెడీ అయింది ఫ్రెండ్స్.
చూడండి ఈ చట్నీ సౌదీ అరేబియా కానీ ఉండదు, కువైట్లో ఉండదు, మన కడప జిల్లా ముద్దునూరు.
ఇంకా ఇంకా తినేది ఇంకా ఈ మాటలకే ఎక్కువ ఉంటా.
ये पानी डालना।
సరే ఫ్రెండ్స్, అయిపోయింది వంట. భోజనం చేసి లక్నో లక్నోకి వెళ్ళిన తర్వాత కలుద్దాం.
బయలుదేరదాం. బాయ్.
लारी बसा जा।
लारी दिखा बट इसमें लारी का ना
अच्छा मजा है वो।
क्या उन्होंने देख मेरे को शर्म आता।
हाँ।
అయిపోయింది వంట. అరటికాయల బండి ఇది.
ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు లక్నోకి అయితే వచ్చామన్నమాట. లక్నోలో ఇక్కడ లక్నో ఈ ఊరి పేరు అనమాట. ఇక్కడ మార్కెట్ ఇది. ఈ మార్కెట్లో మొత్తము అరటికాయ గలలు ఇక్కడ నుండి లారీలతో వచ్చి ఇక్కడి ఇట చిన్న చిన్న ట్రక్కులలోకి తీసుకొని వెళ్తూ ఉంటారు. మందు కూడా ఇక్కడనే కలుపుకొని దల్లే ముంచి ఎత్తి ఈయన్నే స్పాట్లోనే మొత్తం లోడ్ చేసి పంపిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఇది లక్నో, ఇది మా బండి లోడ్ అనమాట. ఈ లోడ్ అయితే ఇప్పుడు దించుతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ ప్రతి ఒక్క బండి మొత్తం ఛార్జింగ్ బండ్లే ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ ఛార్జింగ్ బండ్లే ఇక్కడ యూజ్ చేస్తారు లక్నోలో. ఏ బండి చూసినా కూడా మొత్తం ఛార్జింగే ఉంటాయి. పెట్రోల్ డీజిల్ చాలా తక్కువ ఇక్కడ. మొత్తం అయ్యే చూడండి, చిన్న చిన్న బండ్లు కాంటి పెద్ద బండ్లు కాంటి ఎక్కువ ఛార్జింగ్ బండ్లే ఎక్కువ ఉన్నాయన్నమాట. ట్రక్కులు అయితే డీజిల్ ఉన్నాయి, మిగతా చిన్న చిన్నవి ప్యాసింజర్ వెహికల్స్ మొత్తం అని మొత్తం బ్యాటరీతోనే నడుస్తున్నాయి ఫ్రెండ్స్. మా బండి అయితే ఇక్కడ పార్కింగ్ చేసామన్నమాట. లోడ్ అయితే అన్లోడ్ అవుతుంది. లక్నోలో కొన్ని కొన్ని ఏరియాలు ఉన్నాయి, చూపిస్తా ఫ్రెండ్స్, కంటిన్యూ చూస్తూనే ఉండండి. ఈ మార్కెట్ చాలా పెద్ద మార్కెట్ అన్నమాట. లక్నో మార్కెట్ అంటే చాలా పెద్దది. ట్రాఫిక్ కూడా ఫుల్ ఉంటుంది కాబట్టి మాకు కూడా బండి ఏ టైం అంటే ఆ టైం తీసేదానికి కుదరదు అనమాట. ఒక టైంలో తీవాలి ఇవి. మా అదే పనిగా తీస్తే మళ్ళీ పోలీసు వాళ్ళు ఫైన్లు అంట, అది ఇది అంట, చాలా తతంగం చేస్తారనమాట. ఇక్కడైతే ఒక బండి లోడ్ అయ్యి వెళ్తుంది, సెకండ్ బండికి లోడ్ పెడుతున్నారు ఇప్పుడు. అలా మొత్తం లారీ అన్లోడ్ మొత్తం దించిన తర్వాత మేము ఇక్కడి బయలుదేరుతాం ఫ్రెండ్స్. కంటిన్యూ చూస్తూనే ఉండండి. ఇది లక్నో లక్నో మార్కెట్ అంటారు దీన్ని. ఇక్కడ చూడొచ్చు మనము, వాటరు మందు ఇక్కడనే తయారు చేసి చూడండి, అరటిగెలలు దాంట్లో ముంచి ఎత్తుతారనమాట. చూడండి ఎలా ముంచారో, ముంచి మందు కలిపి అట్నే లోడ్ చేసి పంపిస్తారనమాట.
ఇక్కడ పెద్ద మార్కెట్ ఇది. ఇక్కడ చూడొచ్చు అన్ని ట్రక్కులే ఉన్నాయన్నమాట. అదే ఇప్పుడు లోడ్ లారీ లోడ్ దించుతున్నారు కదా, అవి తీసుకొని పోవడానికైతే ఈ ట్రక్కులను వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి మొత్తం ప్యాసింజర్ వెహికల్స్ కూడా మొత్తం బ్యాటరీ ఇప్పుడు మనకు కనబడుతున్నాయి కదా ఎదురుగా, అవన్నీ మొత్తం బ్యాటరీనే, పెట్రోల్ డీజిల్ ఏం లేదు, మొత్తం బ్యాటరీతో నడుస్తాయి ఇవన్నీ. చూడండి ఇదంతా మార్కెట్. ఇక్కడ దళాలు రేటు ఉంటారంటే మొత్తం ఒక లోడ్ వచ్చింది అనుకోండి, ఈ లోడ్ ఇంత ఇంత అని చెప్పేసి మాట్లాడుతుంటారు. ఇక్కడ మొత్తానికైతే వేలం పాట జరుగుతుంది. ఎందుకంటే మొత్తంతో అంటే బాక్స్ బాక్స్ కలిపి మొత్తం ఒక రేటు ఫిక్స్ చేసుకొని బాక్స్ ఇంతని మొత్తం టోటల్ కొనుక్కొని పోతూ ఉంటారు. ఇది ఒక యాపిల్స్ లోడ్ దిగుతుంటాయి, ఒక అరటి కళ్ళలు. మార్కెట్ పెద్దది కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట ఈ ఈ ఏరియాకు. మనం చూడొచ్చు ఈ యాపిల్స్ కోసం చాలామంది చుట్టూ రౌండ్గా వచ్చేసారనమాట. ఇక్కడైతే బేరం అయితే ఇంకా జరగలేదు, వేలం అయితే పాడుతున్నారు వన్ బై వన్. ఇక్కడ యాపిల్ చూడొచ్చు మనము, చాలా టేస్టీగా ఉన్నాయి. ఒక పండు అయితే తిని తిని చూశాను, పండు అయితే చాలా టేస్టీ ఉందన్నమాట. ఇక్కడ వేలం పాట అయితే జరుగుతుంది ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Continue video. ఇక్కడైతే మొత్తానికి క్వాలిటీ కూడా చూస్తారు వీళ్ళు, క్వాలిటీ చూసి కొంటారన్నమాట. మనం మామూలుగా పైన కలర్ ఉందని మనము కొంతమంది అబ్బా కలర్ ఉంది కాయ బాగుందని చెప్పేసి దాన్ని బట్టి కొంటారు. కానీ కొన్ని కాయలల్లో అంటే చెడిపోయి ఉంటాయి అన్నమాట. అది కూడా గమనించారు చాలామంది. కొంతమంది క్వాలిటీ కూడా చూస్తారు, అది ఏందో మళ్ళీ తెలీదు. అదేదో ఒక శాస్త్రం ఉంది, మేడిపండు చూడ మేనమయుండు దాని పొట్ట ఇప్పు చూడ పురుగులు ఉండు అంటారు కదా. కానీ యాపిల్కు పురుగు పట్టదు అనుకుంటా నాకు తెలిసి, పురుగు ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ లైట్ పులుపు ఉంటుంది కాబట్టి పురుగు పట్టదు అనమాట దీనికి. అందుకని దీని క్వాలిటీ చూసి మాత్రమే దీని రేట్ అనేది ఫిక్స్ చేసి ఆ రేటుకి మించి ఎవరు పాడితే వాళ్ళకు ఒకరు వెయ్యి అనొచ్చు, ఒకరు రెండు వేలు అనొచ్చు, ఒకరు మూడు వేలు అనొచ్చు, ఒకరు నాలుగు వేలు అనొచ్చు. అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వేలం పాట పాడి ఆ ఫ్రూట్స్ మొత్తం వాళ్ళు సొంతం చేసుకొని అక్కడి నుండి వాళ్ళు మార్కెట్కు తరలిస్తారు ఫ్రెండ్స్. ఈ మార్కెట్లో జనాలు అయితే ఈ వేలంపాట కోసం అయితే చాలామంది వచ్చారు. ఈ వేలంపాట ఎవరు సొంతమవుతుందో తెలియదు కానీ మొత్తానికి చూస్తున్నాండి ఫ్రెండ్స్. ఇది మన వీడియో. మన వీడియో మీకు నచ్చితే సపోర్ట్ చేయండి.